నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా శామీర్ పేట్ మండలం శామీర్ పేట్ మరియు అలియాబాద్ గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. కార్యక్రమంలో డీసీఎంఎస్ వైస్ చైర్మన్ మధుకర్ రెడ్డి, మేడ్చల్ మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నరసింహ యాదవ్, అలియాబాద్ మాజీ సర్పంచ్ కంఠం కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బండి జగన్నాథం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తుంకి రమేష్ మరియు రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రా రాజశేఖర్, కొంచెం వెనక్కి రా అన్న, కొంచెం వెనక్కి రండి.
రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అలియాబాద్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఇది రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఏవి కోతలు రాకముందు నుంచే సంచులు కానీ మరియు ఏది రైతులకు అన్ని విధాలుగా ఉండాలని మా ఏఎంసీ నుంచి కూడా తాడ్పత్రిలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడము, ముందే ఇవ్వడము. ఇది వరి కొయ్యక ముందుకే కాంటలు ఓపెన్ చేసుకుంటే ఇది వచ్చేది చెడగొట్ల వానలు ఉంటాయి కాబట్టి ఇక్కడ రైతులకు ఏ విధమైన నష్టం కలగకుండా ముందు జాగ్రత్తతో పెట్టడము. ఇది అలియాబాద్లో పెడితే అలియాబాద్ సెంటర్ కాబట్టి ఇక్కడ మలక్పేట కానీ, ఇక్కడ అలియాబాద్ కానీ, మస్జిద్పూర్ కానీ ఇక్కడ సెంటర్ అవుతుందని ఇక్కడ పెట్టడం జరిగింది. దీంట్లో అందరూ రైతులు కూడా దళారులకు ఇవ్వకుండా ఏది ఇక్కడ వచ్చి ఏదైతే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందో ఇక్కడే అమ్ముకోవాలని కోరుచున్నా. ఇంకోటి ఏదైనా సరే వాతావరణం బాగుండదు కాబట్టి అక్కడ కొయ్యగానే వరి నాణ్యత బట్టి తీసుకొచ్చి ఇక్కడ జల్దీ సంచులు నింపి ఇక్కడ ఇచ్చేస్తే ఇక్కడ ఏది షెడ్డు కానీ అది కానీ ఉంటాయి, తాడ్పత్రిలు ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండకుండా ఏది సెంటర్కి వచ్చి సెంటర్ నుంచి కొనాలని జల్దీ ఎవరున్నా సరే దళారులకు అమ్ముకోకుండా ఇక్కడ సెంటర్లు అమ్ముకోవాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు రైతుల యొక్క పంటలని దళారులకు అమ్మితే నష్టపోతారన్న ఉద్దేశంతో గత పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ఈనాడు రేవంత్ అన్న ప్రభుత్వము రైతులకు గిట్టుబాటు ధర వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఏ గ్రేడ్ను రెండు వేల మూడు వందల అరవై రూపాయలకు పెంచి రైతుల గుండెల్లో నిలుస్తున్నాడు. మరి ప్రజా పాలనలో ప్రజా
ధాన్య కొనుగోలు ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడ మల్లారెడ్డి గారు ఓపెన్ చేయడం బాగున్నది. ఇక్కడ మేము అందరి సహకారంతో ఇక్కడ చేసాం. లాస్ట్ టైము మాకు పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు బ్యాగులు వచ్చినాయి. ఐదు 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 వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం ఇక్కడ సేకరించబడింది. దీనికి రైతులకు దీని ఇక్కడ దగ్గర పెట్టడం వల్ల శామీర్పేట అక్కడ పోతుంది, ఇక్కడ అలియాబాదు, మజీద్పూరు, మల్కపేట రైతులందరికీ నియరెస్ట్గా పెట్టడం. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక సన్న సన్న బియ్యానికి, సన్న వడ్లకు బోనస్గా ఐదు వందల క్వింటాల్కి ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా రెండు కోట్ల చిల్లర ఇక్కడ మీ సన్న బియ్యానికి అదనంగా గవర్నమెంట్ ఇచ్చింది. కాబట్టి రైతులను ఆదుకో ఆదుకోవడమే గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం. కాబట్టి రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది, పదిహేడు లక్షల కోట్లు. రైతే అంటే కాంగ్రెస్ గవర్నమెంట్. రైతులకు వెన్నుండి ఏ సమస్య వచ్చినా ముందు గవర్నమెంట్ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మా ఏఎంసీ చైర్మన్ గారు ఫోటో పెడితే కూడా ఇక్కడ ఫోటో పెట్టకుండా ఓపెన్ చేయడం చాలా దారుణం ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఒక ఏఎంసీ చైర్మన్ అంటే మేడ్చల్ జిల్లాకి ఆయన ఫోటో ఉన్న ప్రోటోకాల్ చేయకుండా పెట్టడం అది అట్లా ఉండొద్దు. అది కూడా చూసి అందరి ప్రోటోకాల్ను పాటించాలని.